ఇప్పుడు ఆయన కూడా అంటున్నారు రాజ్యాంగబద్ధంగా. ఎస్, రాజ్యాంగబద్ధం. ఇప్పుడు మన jagan చెప్పింది ఏంటి, ఏమన్నాడు? నేను వచ్చి రేపు పొద్దున కాంట్రాక్టర్ని కొడతానల్లా, కాంట్రాక్టర్ని 3 నెలల్లో జైల్లో పెడతానన్నాడు, శిక్షిస్తామన్నాడు.
అది అవును. అదే కదా.
అది అనాలా, చట్టబద్ధంగా శిక్షిస్తామనాలి.
హ్మ్.
అక్కడ చట్టబద్ధంగా నువ్వేమైనా చేస్తానని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గిట్టుబాటు ధరలు రావట్లేదు రైతుకి, మెన్షన్ చేయి.
హ్మ్.
ఎరువులు సక్రమంగా అందట్లేదు, మెన్షన్ చేయి.
హ్మ్.
రైతుల దగ్గర ధాన్యం మేము సేకరిస్తున్నాం అంటున్నారు, అక్కడ చూస్తే సేకరించలేదు, మెన్షన్ చేయి.
హ్మ్. హ్మ్.
లేదా అందులో ఏదో ఒక సాకు చూపెట్టి తక్కువ కొంటున్నారు, మెన్షన్ చేయి దాన్ని. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు అంటే అయ్యి. లేదు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ తీసుకోవట్లేదు, జనాలు సఫర్ అవుతున్నారు, మెన్షన్ చేయి. ఫీజు రియంబర్స్మెంట్ లేక పిల్లలకి స్కూళ్ళలో ఇబ్బంది అవుతుంది, మెన్షన్ చేయి. ఇవి నిజమైన ప్రజా సమస్యల్ని ఫోకస్ చేయడం ఒక కార్యకర్త పని. ఇప్పుడు అది చెయ్యట్లా.
హ్మ్. హ్మ్.
చెయ్యకపోగా కార్యకర్తలు కొంతమంది, అందరూ కాదు, ఇప్పుడు చాలామంది మారారు, 100కి 90 మంది మారారు. ఓ 10% మాత్రం ఇట్లాంటి వాళ్ళు ఉంటున్నారు. అది వైసీపీకి మైనస్సే కానీ వైసీపీని అధికారానికి ఇంకో 5 ఏళ్ళు దూరం చేసేదే కానీ ప్రయోజనం కాదు.
హ్మ్.
అవతలోళ్ళు దాన్నే అడ్వాంటేజ్గా తీసుకుంటారు,
హ్మ్. హ్మ్.
దాన్నే దుర్మార్గంగా చిత్రీకరిస్తారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చాలా గ్రాండ్ గా చేస్తుంటారు ఇలాంటి వేడుకలు, ఈయన చేస్తా ఉంటారు, తప్పేం లేదు. కాకపోతే ఈ ఫ్లెక్సీల సంస్కృతిని దీన్ని నిజంగా అంటే రాయడం అయితే తప్పే, నేను దాన్ని ఏం అనట్లేదు, కానీ దీన్ని అంత నేరంగా పరిగణించాల్సిన అవసరం ఉందా? ఇంతకు ముందు వేరే పార్టీల నాయకులు అలా ఫ్లెక్సీలు పెట్టలేదా, అలాంటి చేయలేదా? ఇలాంటి మొన్న ఆయన కూడా అన్నాడు అది రప్ప రప్ప అనే సినిమా డైలాగు, వీళ్ళు కూడా నన్ను పెట్టింది ఏంటి, ఉంటే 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 ఉంటాం, పోతే పోతాం, ఏ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు. అంటే నేను ఈ కామెంట్ ని సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ అండర్లైన్, కాకపోతే దీని మీదే ఒక ఫ్లెక్సీ పెట్టినంత మాత్రం కేసులు పెట్టడం ఇది ఏ రకమైన భయపెట్టే రాజకీయం?
అదే కాకుండా ఏదో నరుకుతామనో ఏదో అన్నారట దాంట్లో, ఆ ఫ్లెక్సీలో. ఉంటే ఉంటే పోతే పోతాం అనేటటువంటిది ఒక ఆస్పెక్ట్, నరుకుతామనో ఏదో అన్నారట, అదైతే తప్పే.
అవును.
ఎవరిని నరుకుతాడు, ఎవరిని ఎందుకు నరుకుతాడు? బేసిక్గా ఉంటే ఉంటాం
అవును. నరుకుతాం.